పుస్తకాలతో పాటు వార్తాపత్రికలను చదవడం కూడా ఒక మంచి అలవాటు. వార్తాపత్రికలను చదవడం వల్ల ఏమవుతుంది?
My parents' hard work and my hard work. This opportunity I got because of my father's hard work. I got 596 out of 600 because of my father's inspiring words. One word he told me that he can make me study even though working day and night. I thank him and I promise him that I will work hard for achieving my goal. My goal is to become a doctor. I will work hard to achieve my goal. Thank you.
Because they stand me in this position. I thankful to my parents to encourage me to study in further studies. I want to become IAS officer. I want to work hard. Thank you.
Elite కాలేజీలో జాయిన్ అయినాడు. ఫస్ట్ ఇయర్ ఎంబీబీఎస్ ఫెయిల్, అన్ని సబ్జెక్ట్ పోయినాయి. ఎందుకంటే చదవలే సరిగ్గా, పొగురు వచ్చింది, నేను టాపర్ కదా అనేది ఫీలింగ్లో ఫెయిల్ అయినాడు. కాబట్టి మనకు ఆ గర్వం రాకూడదు. 10th క్లాస్లో మనకి మార్కులు వచ్చినాయంటే చాలా సంతోషం. కాబట్టి మీకు మేము సంతోషం. ఇది ఫర్ ఎగ్జాంపుల్ చూపించినాను. ఆ పొజిషన్.
చేరి వచ్చినటువంటి ఉపాధ్యాయ విద్యార్థుల తల్లిదండ్రులకు నా హృదయపూర్వక వందనాలు. అదేవిధంగా మండల టాప్గా నిలిచిన మా చిన్నారులిద్దరికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. మరి సారు ఎంఈఓ గారు, తర్వాత మిత్రులు అన్ని విషయాలు చెప్పినారు. నేను కోరేది ఏంటంటే, ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఆ స్థాయి నుండి పడిపోకుండా మనల్ని కాపాడుకోవాలి. మన higher studies, further studies కూడా అదే రీతిలో మనము కొనసాగించాలని, మీ నిజ జీవితంలో కూడా అత్యున్నతమైన స్థానంలో మీరు ఏదైతే ఆశించారో బలవంత విద్యలు కాకుండా ఇష్టపూర్వకమైన విద్యలు చదువుకుంటూ లైఫ్లో సక్సెస్ కావాలని నేను కోరుకుంటాను. ఇంకొక సలహా ఏంటంటే, మొబైల్ అడిక్ట్ కాకుండా పాఠ్య పుస్తక లైబ్రరీ గ్రంథాలయంలో ఉన్నాం కాబట్టి నేను ఇచ్చే సలహా ఏంటంటే, book reading is a good habit. పుస్తక పఠనాన్ని చాలా చాలా మనకి జ్ఞానాన్ని పెంచుతుంది. జ్ఞానం.